జై కొత్త ప్రభాకర్ రెడ్డి సార్ ఈరోజు పద్దెనిమిదవ వార్డు అభ్యర్థిగా హేమలత మధుగారు అత్యధిక మెజారిటీ కల్పించగలని కోరుతూ ఈ వార్డు కోసం ఈ వార్డు కోసం మాకు ఆశయం ఉంది ఈ వార్డులో గతంలో జరిగిన అభివృద్ధి కంటే ఎక్కువగా గతంలో జరిగిన అందరి ప్రజల కంటే గతంలో ఉన్న కౌన్సిలర్ కంటే ఎక్కువ అందుబాటులో ఉండి ఈ వార్డు కోసం ఈ వార్డులో చేనేత కార్మికులు ప్లస్ రైతులు ఎక్కువ ఉన్నారు రైతుల కోసం ఒక ప్రత్యేకమైన వార్డు వార్డు ఏర్పాటు చేసి రైతులకు కావాల్సిన యూరియా మొట్టమొదటి రైతులకు కావాల్సిన యూరియా వాళ్ళకు ఎన్ని ఎకరాలు ఉంది ఎంత ఉంది వాళ్ళ భూమి ఎంత ఉంది వాళ్ళకు ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఒక రబ్బీ సీజన్ అయినా ఏదానికైనా ఎంత యూరియా కావాలి ఏం చేయాలి ప్రజలకు ఎట్లా యూరియా అందుబాటులోకి రావాలి రైతులకు అనే ఒక ప్రణాళికతోనే ముందుకు పోతాము అట్లే చేనేత కార్మికుల కోసం ఎంతమంది చేనేత కార్మికులు ఉన్నారు ఎంతమంది నీలకంటలు ఉన్నారు ఎంతమంది చాలలు ఉన్నారు వాళ్ళ ఆర్థిక జీవన విధానం ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి మన దగ్గర వాళ్ళకి ఏం కావాలి అనేది ఒక చార్ట్ తయారు చేసి పెట్టుకున్నాం ఆల్రెడీ ఈ ఎలక్షన్ తర్వాత ఒక వార్డ్ ఆఫీస్ ఓపెన్ చేసి దాంట్లో అందరికీ అందుబాటులో విధంగా ఒక నంబర్ పెట్టి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి ఒక మనిషిని పెడతాం వాళ్ళ కోసం ప్రత్యేకమైన ఒక మనిషిని పెట్టి ఎప్పుడు అందుబాటులో ఉంచి వాళ్ళకు కావాల్సిన చిన్న చిన్న ఆర్థిక వనరులు చిన్న చిన్న శానిటరీ పనులు మోర్లు సీసీ రోడ్స్ వాళ్ళకి కావాల్సిన అవసరం ఉన్న వనరులు అన్నీ అక్కడికి పోయి వాళ్ళందరూ వెలుపుతే అక్కడ నుంచి అంతా ఆపరేట్ చేయడం జరుగుతుంది వీళ్ళ కోసం సప్ ప్రత్యేకంగా పద్దెనిమిదో వార్డు దుబ్బాకలో ఉన్న దుబ్బాక మున్సిపాలిటీలో ఉన్న ఇరవై వార్డుల్లో పద్దెనిమిదో వార్డు అంటే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని తీసుకొచ్చి ఒక మున్ దుబ్బాక నియోజకవర్గంని ఆదర్శంగా తీర్చిదిద్దామని ఆశ అనుకుంటున్నాము మీ సహ సహకారం దీనికోసం అందించాలని కోరుకుందవ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మీరందరూ సహకారం అందించాలని మీరందరూ నాకు అండగా ఉండి నమ్మకంతో నాకు ఓటు వేసి గెలిపిస్తారని ముందుకు వచ్చాను మీరందరి ఆశీర్వాదం నాకు కావాలి మన గెలుపు ఖచ్చితంగా గెలుస్తాము అంతకంటే భారీ మెజారిటీగా గెలిచి మన పార్టీ పరుగు నిలబెడదామని ఆశిస్తున్నారు మీరందరూ అండగా ఉంటారని ఎంతో ఆశతో ముందుకు వచ్చాను ఖచ్చితంగా గెలిపించాలని కోరుకుంటున్నాను ఆఫీస్ పెట్టి ఎవరు ఏం సమస్యలు ఉన్నా కానీ మనం చేరు చేసుకొని అందరి అందుబాటులో నేను ఎప్పటికీ ఖచ్చితంగా ఉంటాను ఆపది సంపత్తిలో నేను ఎప్పటికీ హెల్ప్ చేస్తాను మీ ఓటు నేను మర్చిపోలేను మన చేనేత కార్మికులైనా ఎవరైనా కానీ వాళ్ళకు అండగా ఎప్పటికీ ఉంటాను నా వంతు సహాయం ఖచ్చితంగా చేస్తాను మీ అందరి సహకారం ఉంటే చరిత్ర సృష్టించాడు ఇప్పుడు ఆ చరిత్రనే తిరగరాయబోతున్నాడు అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ ని